నమస్తే, welcome to NSTV news. ముందుగా ముఖ్యాంశాలు.
అల్వాల్లోని జ్యోతినగర్ కాలనీ విజయవంతంగా స్వచ్ఛ భారత్ అభియాన్ ప్రచారం. సికింద్రాబాద్, తెలంగాణ, భారతదేశం. జ్యోతినగర్ కాలనీ తన మొదటి స్వచ్ఛ భారత్ అభియాన్ ప్రచారాన్ని విజయవంతంగా ప్రారంభించింది. JNCWA team నివాసితులు పరిశుభ్రమైన వాతావరణాన్ని కాపాడుకుంటామని ప్రతిజ్ఞ చేశారు మరియు వారి కోసం GHMC యొక్క డాక్టర్ రజనీ నుండి ప్రశంసలు అందుకున్నారు. సామాజిక బాధ్యత పట్ల సమాజానికి ఉన్న అంకిత భావాన్ని ఈ ప్రచారం నిదర్శనమన్నారు.
एक कदम एक कदम एक कदम एक कदम.
स्वच्छता की ओर, स्वच्छता की ओर, स्वच्छता की ओर।
एक कदम, एक कदम. भारत माता की, भारत माता की, भारत माता की. एक कदम, एक कदम. भारत माता की जय बोले ना. Devote 100 hours per year, that is
100 hours per year, that is 2 hours for cleanliness.
For cleanliness.
I will neither litter nor let others litter.
I will neither litter nor Let others litter.
I will initiate the quest for cleanliness with myself, my family, my locality, my village and my workplace.
I will initiate for cleanliness with myself, my family, my locality, my village And my workplace.
నేను సంవత్సరానికి 10 గంటలు అంటే వారానికి 2 గంటలు చెత్త వేయనివ్వను.
నేను సంవత్సరానికి 10 గంటలు అంటే వారానికి
నేను నా కుటుంబం, నా ప్రాంతం, నా పని ప్రదేశం శుభ్రత కోసం.
నా పని ప్రదేశం
स्वच्छता की ओर,
एक कदम एक कदम भारत माता की, भारत माता की, भारत माता की.
స్వచ్ఛతా की ओर, స్వచ్ఛతా की ओर.